ఇక వెరికోస్ వీన్స్ నుండి విముక్తి పొందండి. అవిస్ వాస్కులర్ సెంటర్ ఇప్పుడు మన కేపీహెచ్బీలో గ్రాండ్ ఓపెనింగ్ ఏప్రిల్ 4వ తేదీన.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజాన పద్మార్కం గజానన మహార్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. ఏప్రిల్ నెల ఫస్ట్ వీక్ అంటే 1వ తారీఖు నుంచి 6వ తారీఖు వరకు కూడా, అంటే ఈ 6 రోజులు 12 రాసుల వాళ్ళకి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందామండి. ఇప్పుడు మనం ధనురాశి గురించి చెప్పుకుందామండి. ధనురాశి వాళ్ళకి మీ రాశికే గురుదృష్టి ఉంది కదా, ఎప్పుడు హాయిగా ప్రశాంతంగా సంతోషంగా ఎదుటి వాళ్ళకి హెల్ప్ చేసే తత్వంతో, కార్యోత్సాహంతో, కార్య విజయంతో మీరు ఉంటారు. అలాగే ఫైనాన్షియల్గా చిన్న చిన్న ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఎందుకంటే ఇబ్బందులు ఎదుర్కోవడము మళ్ళీ ఆ ఫైనాన్షియల్గా రావడము జరుగుతుంది. మూడో భావంలో శనితో కలిసిన కుజుడు చాలా బ్రహ్మాండంగా ఉన్నాడండి. అంటే 12th house lord కూడా మీకు బాగుండడం వలన, మూడో భావంలో ఉండడం వలన ప్రయాణాలు బాగా చేస్తారు. శని కుజుడు కాంబినేషన్ కాబట్టి చిన్న చిన్న దెబ్బలు తగులుతూ ఉంటాయండి, జాగ్రత్త చూసుకోండి. చిన్న చిన్న రక్తాలు రావడము, ప్రాబ్లమ్స్ రావడము, వూండ్స్ అంటే దెబ్బలు తగలడం, చిన్న చిన్న దెబ్బలే, భయపడాల్సిన అవసరం లేదు. ధైర్యం, కుజ శనులు మూడో భావం ఉంటే ధైర్యం ఇస్తారు మీకు. అలాగే వాహన యోగాన్ని ఇస్తారు మీకు. పత్రికా సంస్థలో పనిచేసే వాళ్ళకి చాలా బాగుంటుంది, అద్భుతం. మూడో భావంలో బాగుంది శని కుజులు ఉన్నారంటే ధైర్యంగా ఉండడమే కాకుండా మీకు ఎదురు వాళ్ళకి ధైర్యము, ఇంకా పైగా ఇంకో అద్భుతమైన ప్రతిభ కనబరుస్తుంటారు. ఎదురు వాళ్ళకి సలహాలు ఇస్తూ ఉంటారు, భరోసా అంటాం కదా, ఇస్తూ ఉంటారు. సరే, ఆ పక్క పెడితే ముఖ్యంగా మీ తమ్ముళ్ళని తోబుట్టుల్ని కలుస్తారు, వాళ్ళకి సహాయ సహకారాలు మీరు అందిస్తుంటారు, చేతనంత సహాయం. అలాగే ఫోర్త్ భావంలో రవితో కలిసిన రాహు తప్పు కదా, కానీ ఫోర్త్ భావంలో రవితో కలిసిన రాహు ఏం చేస్తాడంటే దూర ప్రాంత ప్రయాణాలు ఉండేది చేస్తుంటాడండి. అది తప్పదు, దూర ప్రాంత ప్రయాణాలు చేయడము. కానీ ఇక్కడ ఏమవుతుందంటే కేంద్ర కోణాల్లో రవితో కలిసిన రాహు కలిసి ఉంటే మంచిదని ఉండవు. కేంద్రంలో రవి రాహులు ఫోర్త్ భావంలో కలిసి ఉంటే విద్యలో రాణించడము, విదేశాలకు వెళ్తారు, అక్కడ కొన్ని ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతాయి రాహు వలన. రవితో రాహులు కలిసి ఉండడం వలన మీకు పదవి అంటే ఉద్యోగ ప్రాప్తి అంటారు సార్, అంటే రాజ్యకాంక్ష, రాజ్యప్రాప్తి అంటారు కదా, అవన్నీ జరుగుతుంటాయి. కేంద్రంలో ఉండడం వలన, రవి రాహులు ఉండడం వల్ల ధనయోగం కూడా కలుగుతుంది, విద్యలో రాణిస్తారు. మరి శుక్రరాహులు ఉన్నారు కదా, శుక్రరాహులు ఉండడం వలన ఔన్నత్యం కలుగుతూ ఉంటుంది. శుక్రరాహులు కాంబినేషన్ వలన మీకు కొన్ని కొన్ని శుభకార్యాలు, శుభ విషయాలు, శుభపరిణామాలు అవ్వడానికి అవి మీ దగ్గరికి వస్తుంటాయి, అద్భుతం. అలాగే చదువు విషయంలో బాగా ఉండడము, వాహన యోగాలు కొనుక్కోవడము, ఆభరణాలు మీరు కొనుక్కుంటారండి, ఆభరణాలు వస్త్రాలు మీకు వస్తాయి, బంగారు ఆభరణాలు అనమాట. చాలా శుక్రుడు పూర్తి భావం బాగుంది, మీ భద్రకాలిక పరిస్థితి బాగుంటుంది. పంచమ స్థానంలో గురుడితో కలిసిన బుధుడు అద్భుతం అండి. కేంద్ర కోణాల్లో రవితో కలిసిన బుధుడు ఆడిటర్స్గా బాగా పేరు ప్రఖ్యాతులు సంపాదిస్తారు. అలాగే సైంటిస్టులు గాను, గణిత శాస్త్రజ్ఞులు గాను, ఆస్ట్రాలజీ సంబంధించినటువంటి వృత్తిలో ఉన్న వాళ్ళకి బాగుండడం గాను అద్భుతంగా ఉండడానికి అవకాశాలు గురుబుధులే ఇస్తారు. పైగా మీకు ధైర్యోత్సాహం ఎక్కువ అండి. గురుబుధులు కలిసి ఉన్నారంటే ధైర్యం బాగా ఉంటుంది. అందుకే కదండి ప్రముఖమైన ఆడిటర్స్గా రాణిస్తారని చెప్పడం, చార్టెడ్ అకౌంటెంట్స్, కాస్ట్ అకౌంటెంట్స్ అంటాం కదా, వాళ్ళకి చాలా బాగుంటుంది. గురుబుధుల కాంబినేషన్ వలన మీకు బ్రహ్మచర్య అంటే ఒక విధానం ఏంటంటే యోగం కలుగుతుంది. అంటే వాళ్ళ యొక్క ప్రభావం మీకు ఎక్కువ కలిగి చదువు బాగా వస్తుందండి. అలాగే కొంచెం మీకు కోపం కూడా ఉండడానికి అవకాశాలు ఉన్నాయి. బ్రహ్మచర్యం పాటించడానికి అవకాశం ఉంది. ఇంకా కావాలి ఇంద్రియ నిగ్రహం అంటాం అనమాట. అది చాలా ఎక్కువగా ఉందండి, మీకు అద్భుతంగా ఉంటారు. అలాగే ప్రతి విషయంలోనూ నైపుణ్యం సంపాదిస్తారు. అలాగే మీకు ఒక విద్యలో బాగా నైపుణ్యం ఉంటుంది. ఇంకా చెప్పాలంటే మీకు స్నేహితులు ఎక్కువ. అలాగే మీకు మామూలుగా ఉండడం కంటే కొద్దిగా గొప్పగా బతకాలనే తత్వం మీకు ఉంటుంది. స్నేహితులు బాగా ఉంటారు. అలాగే మీరు జనాల్లో కలిసిమెలిసిపోయి ఉంటారు. జనాదరణ మీకు ఎక్కువ. చూడండి, బుధగురుల కాంబినేషన్ ఇచ్చారు, నా సొంత కవిత్వం కాదు. బుధగురులు ఇచ్చే కాంబినేషన్ ఫలితాలు మీకు ఉంటాయి, అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఇలాగ ఆయిటెస్గా మీకు రాణించడానికి అవకాశం ఉంది. బుధగురుల కాంబినేషన్ వలన మీ వ్యాపారాభివృద్ధి బాగుంటుంది. స్పెక్యులేషను, స్టాక్ అండ్ షేర్స్, ఖచ్చితంగా స్టాక్ అండ్ షేర్స్ లాటరీస్లో మీరు కొడతారు. అంటే లాటరీస్ అన్నానని చెప్పి మీరు కొనేయకండి సుమా, నేను మాట వరకు చెప్తున్నా, జనరల్గా తెలుసుకోవడం కోసమే చెప్తున్నా, అంతే తప్ప లాటరీస్లోకి వెళ్ళిపోండి, షేర్స్ కొనేయండి అని చెప్పను, తప్పది. అంటే మీరు ఆ భావంలో అక్కడ ఆ దాంట్లో ఉంటే యోగం ఉంటుంది. స్పోర్ట్స్ ఉందనుకోండి, స్పోర్ట్స్ రంగంలో రాణిస్తారు. అలా కళారంగంలో రాణిస్తారు. పంచమస్థానం అంతే కదా, సాహిత్య రంగంలో రాణిస్తారు. అలాగా అలా డెవలప్ అయిపోతుంటారు అనమాట. పంచమ స్థానం అనేది వృద్ధి కలుగుతుంది. పుత్ర వృద్ధి, పుత్రికా వృద్ధి కలుగుతుందని చెప్తాం కదండి. శత్రుభయం లేకుండా బాగుంటుంది. ముఖ్యంగా సప్తమ స్థానం కూడా బాగుండడం వల్ల, సప్తమాధిపతి పంచమ స్థానం ఉండడం వల్ల పిల్లల వల్ల మీకు యోగం కలుగుతుంది. మంచి మంచి పిల్లలు పుడతారు. సత్సంతాన వృద్ధి, అలాగే భార్యాభర్తల అనురాగం, భార్యాభర్తలు కలిసి ఉండడం, కొత్త కొత్త శుభకార్యాలు చేయడం, వ్యాపార విస్తరణ ఎంత బాగుందండి. భాగ్యస్థానానికి కూడా గురుదృష్టి ఉంది కదా, భాగ్యస్థానం గురుదృష్టి ఉంది, భాగ్యస్థానానికి కుజశనులు కూడా చూస్తారు. అంటే ఏంటంటే భాగ్యస్థానం బాగుందంటే గురుడు కారకత్వాలు ఏంటంటే మీకు బంగారము, వెండి వ్యాపారస్తులకి, అలాగే ఫుడ్ బిజినెస్ చేసే వాళ్ళకి, అలాగే కొంతమంది వస్త్ర వ్యాపారస్తులకి, అలాగే ఫార్మా రంగంలో ఉన్న వాళ్ళకి, సిమెంట్ రంగ వ్యాపారస్తులకి కూడా బాగా కలిసి వస్తుందండి. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగం, భూములు బాగా కలిసి వస్తుంది. అంతేకాకుండా శని కుజుడు కాంబినేషన్ కూడా భాగ్యస్థానం చూస్తున్నారు కదా, అదే శని కుజుడు శని చూడడం వల్ల భాగ్యం తగ్గుతుంది, కానీ వాళ్ళ యొక్క కారకత్వం ఉంది కదా. సింగరేణి కలిసి పనిచేసే వాళ్ళ బొగ్గు గనులు కానీ, ఐరన్, స్టీలు, పెట్రోలియము, కెమికల్స్ అంటాం కదా, వాళ్ళన్నీ ఉంటాయి కదా వాటిలోనూ. అలాగా వ్యాపార అభివృద్ధి కలగడానికి అవకాశం ఎక్కువ ఉంది. ముఖ్యంగా పుణ్యక్షేత్ర దర్శనాలు చేసుకోవడం అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కాశీ వంటి పుణ్యక్షేత్రాలు, తీర్థయాత్రలు, గురు ప్రభావం ఉన్నాయండి. గురువు గారిని, పీఠాధిపతులు మీరు కలుస్తారు. 10th house కూడా బాగుంది కాబట్టి, 10th house lord కూడా బాగున్నాడు కాబట్టి మీకు ఉద్యోగాలు, గవర్నమెంట్లు దాంట్లో మీకు కొంతమంది మీరు ఎగ్జామ్స్ రాస్తున్నారు, ఆడవాళ్ళకి చెప్తున్నారు ఉండే ఎగ్జామ్స్, ఇంటర్వ్యూస్కి వెళ్తున్నారు, సివిల్ సర్వీసెస్ కానీ లేకపోతే గ్రూప్స్ కానీ వాళ్ళు విజయం సాధిస్తారండి. మీరు కష్టపడాలి. కేతు ప్రభావం కూడా ఉంది కాబట్టి దశమస్థానానికి మీరు ప్రైవేట్ ఆర్గనైజేషన్స్లో బాగా డెవలప్ అవడానికి అవకాశం ఉంది. ముఖ్యంగా సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వాళ్ళకి ఉన్నతమైన ప్రమాణాలు కలిగినటువంటి ప్రమోషన్స్ వస్తాయి. విదేశాలు వెళ్తారు, ఉద్యోగరీత్యా విదేశాలు వెళ్ళడానికి అవకాశాలు ఉన్నాయి మీకు. అలాగే మీ చేసే వ్యాపార అభివృద్ధి చాలా బాగుందండి. ధన సంపాదన బాగుంటుంది. గురుడు చూస్తున్నాడు కదా లాభస్థానాన్ని, కంటిన్యూస్ ఫ్లో ఆఫ్ మనీ బాగుంటుంది. దైవ దర్శనం చేసుకుంటారు. అలాగే వ్యాపారాల ద్వారా విస్తరణ, వ్యాపార విస్తరణ ద్వారా, భాగస్వాముల ద్వారా మీకు ధనం బాగా ఉంటుంది. మీరు ఏ వ్యాపారం చేసినా సరే ధనం బాగా ఉంటుంది, సక్సెస్ అవుతారు. మీకు విదేశాలు వెళ్ళడము, అక్కడ ధనం ఖర్చు అవడం జరుగుతుంది. ముఖ్యంగా మీ రాశి వారికి గురు ప్రభావం బాగా ఉండడం వలన ప్రతి విషయంలోనూ మీకు బాగా కార్యానుకూలత కలిగి కార్యోత్సాహంతో, కార్య విజయంతో విజయం సాధిస్తుంటారు, ఎప్పుడు ఉంటారు. అలాగే ముఖ్యంగా మీరు పూజించవలసిన దేవుడు సూర్యభగవానుడు. సూర్యభగవాను పూజించడం వలన, అమ్మవారిని కూడా పూజించడం వలన విశేషమైన ఫలితాలు ఈ వారం మొత్తం మీకు కలుగుతాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.